ఇంజంక్షన్ ఆర్డర్ అండి. నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఇచ్చిన ఆర్డర్, ఇంజంక్షన్ ఆర్డర్ 11/8/2020. ప్రతిసారి ఇదే ఇబ్బంది పడతా ఉన్నారు.
ఓకే అమ్మా, చెప్పండి.
నా పేరు అజయ్ ఘోష్, చిరువెళ్ళ అజయ్ ఘోష్ అండి. మా కంపెనీ పేరు Pinakini sheep farms private limited. దానికి నేను మేనేజింగ్ డైరెక్టర్ని. మాకు చేజర్ల మండలం మడపల్లి, యనమదల గ్రామాల్లో 262 ఎకరాల పొలం ఉంది మా కంపెనీకి. మా కంపెనీ వివిధ కారణాల వల్ల వివిధ కోర్టుల్లో అన్ని కేసులు జరిగాయి. జరిగిన తర్వాత కొంతమంది ఫోర్జరీ డాక్యుమెంట్స్లో కోర్టుకు పోయినందువల్ల హైకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళు ఫ్రాడ్ పీపుల్ అని జడ్జిమెంట్ ఇచ్చింది 5/10/2017లో. దాన్ని మేము NCLT court, national company law tribunal కోర్టులో వేస్తే మా పొలంలో ఇతరులు ఎవరు దిగకుండా మాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది. మా ఇంజంక్షన్ ఆర్డర్ ప్రకారము మేము పొలంలో పని చేసుకుంటుంటే పోలీసు వారు పర్టికులర్గా సంఘం సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి గారు దౌర్జన్యంగా మమ్మల్ని మా పొలంలోంచి తరిమేస్తూ నానా యాగి చేస్తున్నాడు. 22వ తేదీ ఒకసారి, 11వ తేదీ ఒకసారి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్కడ 6 లారీలు కట్టి కొట్టుకొని పోయి అమ్ముకున్నాడు వేమారెడ్డి గారు. అయితే ఎవరు కంప్లైంట్ ఇచ్చారు మా మీద అంటే చెప్పడు, అసలు విషయం ఏమీ చెప్పడు. మీరు రాండి ఇక్కడ అంటాడు. అసలు ఎవరిని తీసుకురాడు, కంప్లైంట్ లేదు, మా లారీలు కొట్టి అమ్ముకున్నాడు. ఈరోజు మేము పనులు చేసుకుంటే మా కూలీ వాళ్ళని అరెస్ట్ చేసి సంఘం తీసుకుపోయాడు. సంఘం తీసుకుపోయి మమ్మల్ని లోపలికి దిగొద్దు అంటాడు. అదేమంటే ఎస్ఐ గారితో చెప్తే మీరు పెద్ద మనుషుల దగ్గర మధ్యస్థం చేసుకోండి అంటాడు. అంతేగాని ఉన్న కంప్లైంట్ మా మీద ఇచ్చారా, అసలు ఎందుకు ఆపారు అంటే ఏమీ చెప్పరు. అది విషయం. మేము ఇప్పుడు పోలీసు వారి మీదనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నాం. ఎవరికాడంటే ఒక పేరు అని చెప్పడు, పెద్ద మనుషులు పెట్టుకొని మాట్లాడమంటారు.
అదే ఎవరు?
తాళ్ళూరు గిరినాయుడు, బొల్లినేని హాస్పిటల్ డైరెక్టర్, ఆయనతో మాట్లాడమని చెప్తాడు.
ఎవరు చెప్పారు?
ఈ ఎస్ఐ గారు. ఎస్ఐ గారు చెప్తారు, రెండు దఫాలు ఆయన చెప్పాడు. Vemareddy, Chejarla police station.
పేరు గౌతమ్ శాతకర్ణి, మా నాన్నగారి పేరు సిహెచ్ అజయ్ ఘోష్. మా నాన్నగారు చెప్పినట్టు మాకు కంపెనీ భూమి రెండు గ్రామాల్లో, పై చెప్పిన రెండు గ్రామాల్లో ఉన్నాయి. మాకు ఈ ప్రస్తుతానికి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఫేవర్గా, ఫుల్ ఫేవర్గా ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది. Respondents are restrained from alienating అని. రెవెన్యూ రికార్డులు వాళ్ళ పేరుతో దొంగతనంగా మార్చుకొని ఆ రెవెన్యూ రికార్డు చూపిస్తూ మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి దౌర్జన్యం చేస్తున్నారు. ఈ వ్యవస్థ మీద ప్లస్ మనుషుల మీద అందరి మీద కలిపి ఆ ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది, రెస్పాండెంట్స్ are restrained అని చెప్పి. మేము మా పనులు చేసుకుంటా ఉంటే మా కూలోళ్ళని తీసుకొచ్చి నిర్బంధించి మమ్మల్ని ల్యాండ్లో దిగనీయకుండా ఎస్ఐ గారు ప్రభాకర్ యాదవ్ గారు, సి వేమారెడ్డి గారు దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. లాస్ట్ టైం మేము అలాగే దిగి పనులు చేసుకుంటూ ఉంటే 3 లారీలు అవతల వాళ్ళు దిగి కొట్టినప్పుడు ఆ 3 లారీలు పంపించేశారు. మమ్మల్ని స్టేషన్లో కూర్చోబెట్టి అక్కడ లారీలు పంపించేస్తా ఉన్నారు. ఇప్పుడు మేము దిగి మా పనులు మేము చేసుకుంటే మమ్మల్ని నిర్బంధిస్తున్నారు. కాబట్టి మీరు దయచేసి ఈ విషయంలో సాయం చేయండి. 30 సంవత్సరాలు మా నాన్నగారి కష్టం అయితే 30 ఏళ్ళు కష్టపడ్డాడు. తాలిబొట్టు ప్రతి రూపాయి రూపాయి దాంట్లో పెట్టి ఈరోజు మేము ఆర్థికంగా చాలా నష్టపోయి ఉన్నాం. అసలు ఏమి ఆస్తులు కూడా అన్ని అమ్ముకొని దీని మీద పెట్టాం సార్ మేము.